హాయ్ అండి, అందరికి నమస్కారం. ఈరోజు మనము హోటల్ స్టైల్లో బంగాళదుంప తాలింపును ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. అందుకు కావాల్సిన పదార్థాలు: మూడు ఉడికించిన బంగాళదుంపలు, నేనైతే మూడు తీసుకున్నానండి. తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు, రెండు పది రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు తీసుకున్నానండి. మినపప్పు కొంచెం తీసుకున్నాను. మీకు తగినన్ని తాలింపు గింజలు వేసుకోవచ్చండి. చిటికెడు పసుపు తీసుకున్నానండి. ధనియాల పొడి ఒక టేబుల్ స్పూను, ఒక టేబుల్ ఒకటిన్నర టేబుల్ స్పూను సాల్ట్ తీసుకున్నానండి. తగినంత నూనె తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలా. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. తగినంత నూనె పోసుకోవాలి. నూనె బాగా బాగా కాగిన తర్వాత తాలింపు గింజలు వేస్తున్నానండి. తాలింపు గింజలు వేసిన తర్వాత అటు ఇటు కొంచెం మిక్స్ చేసుకోవాలండి. తాలింపు గింజలు బాగా వేగనివ్వాలండి. అటు ఇటు కలుపుకుంటూ వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత పసుపు, ధనియాల పొడి, ఉప్పు మూడు వేసేసి మిక్స్ చేయాలండి. పసుపు, ధనియాల పొడి, కొంచెం సాల్ట్ మూడు వేసి మిక్స్ చేయాలండి. మిక్స్ చేసిన తర్వాత కొంచెం సేపు వేగనివ్వాలి. ఇప్పుడు బంగాళదుంపల్ని ఇలా స్మాష్ చేసి పెట్టుకోవాలండి. బాగా మెత్తగా క్రష్ చేసి పెట్టుకోవాలి. స్మాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంపను తాలింపులో వేసేయాలండి.
ఇలా అంతా మొత్తం కూడా స్మాష్ చేసిన బంగాళాదుంపను తాలింపులో తాలింపులోకి వేసుకున్న తర్వాత బాగా అంతా కల మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా అంతా మిక్స్ చేసిన తర్వాత కొంచెం సేపు ఉడకనివ్వాలండి. సిమ్లోనే పెట్టుకొని ఉడికించాలి. ఒక రెండు నిమిషాలు ఉడికించాలండి. రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత ఇప్పుడు మూత తీసి చూడాలండి. బాగా కుక్ అయిపోయిందండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కరివేపాకుతో గార్నిష్ చేసుకోవాలండి. అంతే, ఎంతో రుచికరమైన హోటల్ style బంగాళాదుంప తాలింపు రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే please like, share, subscribe and comment. Thank you.